ఈ పద్నాలుగో తారీఖు ఈ పదహారో తారీఖున మా సినిమా ఊరు పేరు భైరవకోన రిలీజ్ అవుతుందండి. పద్నాలుగో తారీఖు రెండు స్టేట్లోని, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వంద చోట్లకి పైగా ప్రీమియర్స్ వేయాలనేది మా ఉద్దేశం. సో మీ అందరికీ ఈ సినిమా ఆల్రెడీ నిజమైన చెప్తున్నాను, ఈ పాటను ఎంత పెద్ద హిట్ ఇచ్చారు. దాని తర్వాత హమ్మ హమ్మ అని కూడా చాలా మంచి సక్సెస్ పాటను చేశారు, అందరి దగ్గరికి తీసుకెళ్లారు, ఎన్నో రీల్స్ చేశారు. మీ అందరికీ హార్ట్ఫుల్లీ thank you. ఆ ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా ధైర్యంగా బలంగా ఉన్నాం, అందుకే ఒక రెండు రోజుల ముందే ప్రీమియర్ వేయడానికి ధైర్యం చేసేస్తున్నాం. సో వ్యాలంటైన్స్ డే అనేది ఎప్పుడూ ఒక చిన్న సెలబ్రేటరీ డే కాబట్టి అందరూ బీచ్కే కాకుండా అలాగే మా సినిమా కూడా థియేటర్కి చూడాలని కోరుకుంటూ thank you. So ఈ సినిమాకి దర్శకుడు విఐ ఆనంద్ గారు అండి. ఇంతకుముందు నాతో టైగర్ అనే సినిమా చేశారు. దాని తర్వాత ఎక్కడికి పోతావు చిన్నవాడ, డిస్కో రాజా, ఒక్క క్షణం. చాలా మంచి డైరెక్టరు, చాలా నిజాయితీ ఉండే ఒక డైరెక్టరు. ఈ ఒక్క సినిమా కోసం గత మూడేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. దెయ్యాలు, భూతాలు, మ్యాజిక్, ప్రేమ, యాక్షన్, ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఉన్న ఫిల్మ్. ఈ సినిమాలో బ్రహ్మాజీ అన్నయ్య, వెన్నెల కిషోర్ గారు, హవైవా హర్ష, ఇంకా చాలామంది, కావ్య థాపర్ ఇంకో హీరోయిన్, ఆల్రెడీ మొన్న ఈగిల్ అని ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఇచ్చింది రవితేజ గారితో. సో తను కూడా ఉంది, ఇవాళ ఇక్కడికి రాలేకపోయింది. అండ్ హోస్ట్ ఆఫ్ యాక్టర్స్ ఉన్నారండి, అందరికీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. రవిశంకర్ గారు, ఆయనది చాలా సూపర్ క్యారెక్టర్ దీంట్లో. ఇది కాకుండా మ్యూజిక్ శేఖర్ చంద్ర చాలా హిట్స్ ఇచ్చాడు, చాలా హిట్ పాటలు ఇచ్చాడు. ఈ సినిమాతో మా అందరికీ కూడా యాజ్ ఎ టీమ్గా ఒక పెద్ద విజయాన్ని అందుకునే ఒక అవకాశం ఈ సినిమా మాకు ఉంటుందని. ఎప్పుడు సరే నాకు జెన్యున్గా మామూలుగా సినిమాలో డైలాగ్ ఉంటాయండి, అలా అంటే నాకైతే so far in my career నాకు ఒక స్టాండింగ్ ఎగ్జాంపుల్గానే ఎప్పుడూ ఆడియన్స్ చాలా తోడుకున్నారు, మీడియా వాళ్ళు కానీ అండ్ ఎస్పెషల్లీ ఆడియన్స్. ఎలాంటి ఒక పరిస్థితిలో కూడా ఒక కొత్త కథనో, ఒక కొత్త ఎక్స్పీరియన్స్నో, అనుభూతినో ఇవ్వాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రతిసారి ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు పెట్టిన నా మీద పెట్టిన నమ్మకాన్ని ఈసారి చాలా గట్టిగా నిలబెట్టుకుంటాను అని నేను ఆశిస్తున్నాను. ఈ ప బట్ అది ఏమైందంటే నేను ఎంచుకునే సినిమాలు ఏమైపోతున్నాయి, టైం తీసుకునే సినిమాలు అయిపోతున్నాయి. మైకేల్ అనే సినిమా నాకు రెండు సంవత్సరాలు పట్టింది, భైరవకోన అనే సినిమా రెండు సంవత్సరాలు పట్టింది. ఇది నేను యాక్చువల్లీ లాస్ట్ డిసెంబర్ ఓ రెండు నెలల క్రితం రియలైజ్ అయ్యా, ప్రతి సినిమా ఇలా తీసుకుంటూ వెళ్తే జంప్ అయితే ఏజ్ రెండు రెండు సంవత్సరాలు జంప్ అవుతుంది, ఇలా కాదని ఈ సంవత్సరం నుంచి కొంచెం ఫాస్ట్గా ఉండాలి. ఈ సంవత్సరం మూడు రిలీజ్లు ఉంటాయండి. తెలుగులోనే ఫస్ట్ రిలీజ్ ఇది భైరవకోన. దీని తర్వాత మాయావన్ అనే సినిమా ఆల్రెడీ మొదలుపెట్టాం. దాని తర్వాత ఇంకొక రిలీజ్ ఉండాలని కోరుకుంటున్నాం, యాజ్ పర్ ప్లాన్ ఉండాలి ఉంటుంది. సారీ, మాకు టైం ఏమైపోతుందండి ఇప్పుడు, అప్పుడప్పుడు ప్రతిసారి మన కెరియర్లో ఒక మెట్టు నుంచి ఒక మెట్టు పైకి ఎదగాలనుకున్నప్పుడు దాని లెర్నింగ్ కల్చరే వేరేలా ఉంటుంది కదా. సో ఆ టైంలో నేను గత రెండు సినిమాలు ఎంచుకున్న రెండు సినిమాలు ఫర్ ఎగ్జాంపుల్, ఇది ముందు కూడా ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఒక ఇల్లు కట్టడానికి, ఒక అపార్ట్మెంట్ కట్టడానికి, ఒక కమ్యూనిటీ కట్టడానికి తేడా ఉంటుంది కదా. మనం ఒక్కొక్క సినిమాకి ఎదుర్కొంటూ వచ్చినప్పుడు దానికనే స్కిల్ సెట్ కానీ టైం కానీ తీసుకోవాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంత బడ్జెట్లో సినిమా చేసినప్పుడు, ఈసారి చాలా పెద్ద బడ్జెట్లో చేసినప్పుడు మా అందరికీ ఒక భయం ఉండాలి. ఒక పని చేసేటప్పుడు ఒక భయంతో పని చేయాలి కదా. ఆ భయం కొంచెం ఎక్కువైపోయి మాకు టైం పట్టింది. దీన్ని కొంచెం బెటర్గా ఇక మీద సెగ్రిగేట్ చేయాలని చూస్తున్నాం. బట్ దాని ఉద్దేశం వల్ల ఏంటంటే, ఆనెస్ట్గా చెప్తున్నా, చాలా చోట్ల చెప్తా, నేను ఎదిగినప్పుడు నుంచి చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అవనండి, ఫ్యామిలీ అవనండి, ఎవరు కూడా నేను పెద్దగా నిజంగా హీరో అవ్వాలంటే పెద్ద నమ్మలా. సరే ఏదో చెప్తున్నాడు అనుకున్నారు అంతే. నన్ను నా తర్వాత నన్ను అంతగా నమ్మింది ప్రేక్షకులే. మీరు చెప్పినట్టు జెన్యున్గా అంత ప్రేమ ఎక్కువ మంది చూపిస్తున్నారంటే that's only somewhere వాళ్ళు చూస్తున్నారు. అది నా హిట్లకి ఫ్లాప్లకి సంబంధం లేకుండా వస్తుంది. దానికి నేను చాలా చాలా రుణపడున్నా. ఇవాళ నా ఐడెంటిటీ అనేదే purely what the audience have given me. So దానికి చాలా జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా చేయాలి అనే భయం ఎక్కువైపోయింది.
అంటే గల్లీ రౌడీస్ తర్వాత
ఇంతకుముందు మీరు కార్తికేయ సినిమాకి కానీ, ఎక్కడికి పోతా చిన్న వాడ సినిమాకి కానీ, శేఖర్ చంద్ర మ్యూజిక్ డైరెక్టర్ ఆల్రెడీ రెండు పాటలు సినిమాలో పెద్ద హిట్ అయినాయి.
సార్ కెమెరాలో
ఇవాళ యాక్చువల్లీ మా సినిమాలో నా ఫేవరెట్ సాంగ్ రిలీజ్ అయిపోతాం సాయంత్రం. దాని పేరు హరోం హరారా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు ఆల్రెడీ ఇలాంటి సినిమాలు కార్తికేయ అండ్ ఎక్కడికి పోతావు చిన్నవాడలో శేఖర్ చంద్ర చాలా బాగా చేశారండి. సో నిజంగా నేను సినిమా చూశాను. ఈ సినిమాలో పనిచేసి అందరూ కూడా చాలా చోట్ల వాళ్ళ విధాలన పేరు తెచ్చుకుని, బట్ రావాల్సినంత గుర్తింపు రాలేదేమో అంటే ఒక డైరెక్టర్ కానీ, ఒక శేఖర్ చంద్ర కానీ, మా కెమెరామ్యాన్ రాజ్ తోట గారు కానీ, మా ఎడిటర్ చోట, వీళ్ళందరూ ఇలాంటి ఒక టీం కలిసి వచ్చి సినిమా చేసామండి. Let be Varsha Bollamma or Kavya Thapar, అందరికీ ఇంకొంచెం గుర్తింపు ఉంటే బాగుండు అని ఆడియన్సే మీరు ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు చెప్పినట్టు అవును మేము ఇంకొంచెం దానికి ఎఫర్ట్ పెట్టాలి అని పెట్టి ఈ సినిమా చేసాం. సో అందరూ చాలా పర్సనల్గా తీసుకున్నారండి.
ఎన్ని పాటలు ఉంటాయి సార్ ఈ సినిమాలో?
ఈ సినిమాలో మీకు రన్నింగ్ పాటలు నాలుగు ఉంటాయండి.
ఎన్ని సిచ్యువేషనల్ సాంగ్స్ సార్?
సిచ్యువేషన్ అండి, రెండు రెండు డూయట్స్ ఉంటాయి, బట్ అది కూడా సిచ్యువేషన్తో పాటే ఉంటుంది. మిగతా రెండు ప్రాపర్ సిచ్యువేషన్ సాంగ్స్.
సందీప్ బ్రో, ఈ సినిమా జానర్ ఏంటి అంటే it's like ఇది మ్యాజికల్లా, హారరా, థ్రిల్లరా,
అరే మీరు చెప్పండి వర్ష గారు, మీరు చెప్పండి.
సి పక్కా తెలుగు కమర్షియల్ సినిమా అండి.
ఏంటి జానర్?
నాకు ఒక తెలుగు మనకు మన తెలుగు సినిమా కంటూ ఒక ప్యాలెట్ ఉంది.
Telugu commercial.
ఏంటంటే అన్నీ ఉండాలి దాంట్లో, మనకు ఒక ఫుల్ మీల్స్లా అనిపించాలి. అది దాన్ని ఎంత కొత్తగా చూపించుకుంటూ దాంట్లో ఎన్ని కొత్త విషయాలు ఒక్కొక్క లేయర్లో చెప్తున్నాం అనే దాని మీద ఇప్పుడు మనం కొత్తగా అందరూ ట్రై చేస్తున్నారు. I strongly believe the best kind of films మనకి మన రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళి బాగా పెద్ద హిట్ పెద్ద హిట్ అయిన సినిమాల్లో, లేదా మన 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 దగ్గరే తెలుగులో గత కొన్ని సినిమాలు పెద్ద హిట్ అయిన సినిమాలన్నింటిలో మన తెలుగు కల్చర్ని, మన తెలుగు సినిమాటిక్ ప్యాలెట్ని ఫాలో అయ్యే సినిమాలు, పాటలు బాగుండాలి, ఇమోషన్ కరెక్ట్గా ఉండాలి, సో ఇవన్నీ ఈ సినిమాలో ఉంటాయి. దాంతోపాటు దీనికి ఒక కొత్తదనాన్ని అందించడానికి దీనికి ఉండే ఒక బ్యాక్ డ్రాప్, ఒక హారర్, ఒక మ్యాజిక్, దేవుడు, గరుడ పురాణం నుంచి నాలుగు పేజీలు మిస్సింగ్, ఇలాంటి విషయాలన్నీ పెట్టి ఒక మంచి కమర్షియల్ సినిమాని అందంగా చెప్దాం అనే ప్రయత్నమే.
సినిమా టైటిల్ వినగానే ఇది హర్రర్ మూవీ అనిపిస్తుంది.
ఎంటర్టైన్ అవునండి, హారర్ చాలా బాగుంటుందండి సినిమాలో. బట్ ఇది ఎలాంటి హారర్ అంటే అందరూ చూడగలిగే హారర్. అంటే అది బ్లడ్ గోర్తో భయ అలాంటి హారర్ కన్నా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేసే horror. But at the same time మిగతా విషయాల సినిమాలో కూడా చాలా ఉంటాయండి. లైక్ కిషోర్ గారు కానీ, హర్ష కానీ, బ్రహ్మాజీ అన్నయ్య కానీ, వాళ్ళ ట్రాక్స్ చాలా బాగా పండి, లవ్ ట్రాక్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, పాటలు బాగా వచ్చినాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ సినిమా చేసేటప్పుడు పోయినసారి మైకిల్ చేసినప్పుడు అది చాలా ఒక డార్క్ సీరియస్ యాక్షన్ ఫిల్మ్ అయిందండి. అది అందరికీ చెందే సినిమాలా మిగల్లా. ఈసారి ఈ సినిమా అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీకి వెళ్ళి చూడగలిగే ఒక సినిమా అవ్వాలి, at the same time youngsters celebrate చేయగలిగే ఒక ఫిల్మ్ అవ్వాలి అనడానికి చాలా కేర్ఫుల్గా ప్లేస్ చేసాం. సో అందుకే పాటలు ఒక నిజమైన చెప్తున్నా కానీ, హమ్మ హమ్మ కానీ యూత్ అందరికీ కనెక్ట్ అయ్యేటట్టు, ఒక హారర్ ఎలిమెంట్లో ఉండే ఒక చిన్న మిస్టరీ కథ, సో కథలో కొత్తదనం అందరికీ రీచ్ అయ్యే ఒక ఫిల్మ్. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ చాలా చోట్ల మార్చి మార్చి తీసామండి. పాడేరులో తీసాం, సెట్లు వేసాం, మళ్ళీ ఆదిలాబాద్ దగ్గర తీసాం, ఇలాంటి మిక్స్ చేసి మిక్స్ చేసి చేసామండి. క్యారెక్టర్ ఈవిడేనండి, ఈవిడే భూమి. ఆనెస్ట్లీ ఈ సినిమా మేము మొదలుపెట్టినప్పుడు, మేము మొదలుపెట్టిన మూడు సంవత్సరాలు అయింది. ఈ సినిమా తీయడానికి చాలా టైం పట్టింది. బట్ దాన్ని దాటి దానికి ఆ సినిమాకి ఈ సినిమాకి కథగానో కథనంగానో ఏ సంబంధం లేదు. మీకు ఒక ఎక్స్పీరియన్స్గా జాన్రాగా ఒక హారర్ థ్రిల్లర్ అనే ఎలిమెంట్ అంటారా? అవును నిజమే, అది హారర్ సినిమా, హారర్ థ్రిల్లర్, ఇది హారర్ థ్రిల్ మూమెంట్స్ ఉంటాయి. సో అందుకని ఆ ఒక్క సిమిలారిటీ తప్ప మీకు ఏ సిమిలారిటీ పెద్ద ఉండదండి. అండ్ జనరల్గా మీరు జాన్ ఇన్ఫ్యాక్ట్ మేము ఒక ఇదే మీకు డీసీ అండ్ మార్వెల్ అంటారు, Batman, Superman, Iron Man, Captain America, ఈ రెండిట్లో చిన్న తేడా అంటే దీంట్లో చిన్న సరదా, ఒక చిన్న కలర్ టోన్ మార్వెల్లో ఎక్కువ ఉంటుంది. ఈ సినిమా వరకు మేము